మిరియాలు, కొంచెం నెయ్యి పోస్తాను. ఈరోజు బిర్యానీ చేస్తున్నానండి. ఈరోజు బిర్యానీ చేస్తున్నానండి. బిర్యానీకి కావాల్సినవి ఒక 3-4 స్పూన్లు నెయ్యి, కొంచెం నూనె. కర్రీ చేసేసాను. ఇదిగోండి కర్రీ. ఇదిగోండి బిర్యానీలో కావాల్సిన మసాలాలు.
అమ్మో! తెగ కొట్టేస్తా.
సాజీరా కొంచెం, చెక్క, నల్ల యాలకులు వేసాను. మళ్ళీ ఇది బిర్యానీ ఆకు, వేగిని బిర్యానీలో మసాలా వేగింది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని ఇది బాగా ఎర్రగా వేపుకోవాలి. కదండి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, వేగింది కదండి. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కొత్తిమీర అండి.
ఇది బాగా వేగిందండి. ఇప్పుడు దీంట్లో నేను బాస్మతి రైస్ 2 లోటాలు తీసుకున్నాను. 3 లోటాలు వాటర్ పోస్తాను. ఎందుకంటే బాస్మతి రైస్ తక్కువే పోసుకోవాలి.
సాల్ట్ వేయలే.
మళ్ళీ ఉప్పు వేస్తున్నాను కొంచెం, మళ్ళీ ఉప్పు వేయలేదనుకుంటారు. ఈ వాటర్ మరిగిన తర్వాత మళ్ళీ బియ్యం పోసినప్పుడు చూపిస్తాను. ఇది బిర్యానీ
కులాల మధ్య యుద్ధం కాదు ఇవాళ జరుగుతా ఉన్నది, క్లాస్ వార్.
ఉడుకుతుంది. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి.
గుర్తుపెట్టుకోండి, పేదవాడు ఒకవైపున, పెత్తందారులు మరోవైపున.
బిర్యానీ అయిపోయింది. 2 స్పూన్లు నెయ్యి వేస్తాను పైన, బాగుంటుంది. కొంచెం మగ్గితే ఒక 5 నిమిషాలు అయిపోతుంది. చికెన్ పకోడీ అండి. బిర్యానీ చేసేసాను. బిర్యానీ చాలా సూపర్గా వచ్చింది. పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చింది, చాలా బాగుంది. ఇది చికెన్ పకోడీ. చికెన్ పకోడీ లెగ్గిను. ఇదిగోండి లెగ్ పీస్ లేపాను. లెగ్ పీసులు బిర్యానీ, చికెన్ కర్రీ, లెగ్ పీస్ ఈరోజు. ఇంతేనండి వీడియో ఈరోజు మాత్రం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మా వీడియోలకి లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.